తమిళ స్టార్ హీరో సూర్య, టాలీవుడ్ దర్శకుడు Venky Atluri కాంబినేషన్లో రూపొందుతున్న Suriya నలభై ఆరు చిత్రం హైదరాబాద్లో గ్రాండ్గా పూజా కార్యక్రమాలతో ప్రారంభమైంది. తెలుగు, తమిళ ద్విభాషా చిత్రంగా రూపొందుతున్న ఈ సినిమా ప్రకటన వచ్చినప్పటి నుంచి భారీ అంచనాలు క్రియేట్ చేస్తోంది. Sitara Entertainments బ్యానర్పై సూర్య నలభై ఆరో సినిమాగా ఇది రూపొందుతోంది. సూర్యకు తెలుగునాట ఉన్న ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. Gajini సినిమాతో టాలీవుడ్లో భారీ అభిమానులను సంపాదించుకున్న సూర్య తన కెరీర్లో వైవిధ్యమైన కథలు, పాత్రలతో అందరినీ ఆకట్టుకున్నాడు. ఇటీవల రెట్రో సినిమాతో మరో హిట్ అందుకున్న ఆయన ఇప్పుడు వెంకీ అట్లూరితో చేతులు కలిపాడు. Venky Atluri సార్, లక్కీ భాస్కర్ లాంటి విజయవంతమైన చిత్రాలతో భావోద్వేగ డ్రామా, కమర్షియల్ ఎలిమెంట్స్ను మిక్స్ చేస్తూ తానేంటో నిరూపించుకున్నాడు. ఈ సినిమాలో సూర్య సరసన ప్రేమలు ఫేమ్ Mamitha Baiju హీరోయిన్గా నటిస్తుండగా, సీనియర్ నటి Raveena Tandon తెలుగు సినిమాల్లోకి రీ ఎంట్రీ ఇస్తోంది. రాధిక శరత్ కుమార్ కీలక పాత్రలో కనిపించనుంది. ఇక సంగీత దర్శకుడిగా జీవి ప్రకాష్ కుమార్ వర్క్ చేస్తున్నాడు. ఆయన గతంలో Venky Atluri సినిమాలకు అద్భుతమైన సంగీతాన్ని అందించి సక్సెస్లో కీలక పాత్ర పోషించాడు. ఈ సినిమాతో మరోసారి మాస్, ఎమోషనల్ బీట్స్తో మ్యాజిక్ క్రియేట్ చేయనున్నాడని టాక్ నడుస్తోంది. సినిమా టెక్నికల్ టీంలో నిమిష్ రవి సినిమాటోగ్రఫీ అందిస్తుండగా, జాతీయ అవార్డు విజేత నవీన్ నూలి ఎడిటర్గా, బంగ్లాన్ ఆర్ట్ డైరెక్టర్గా వర్క్ చేస్తున్నారు. సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య నిర్మాతలుగా శ్రీకర స్టూడియోస్ సమర్పణలో ఈ సినిమా భారీ స్థాయిలో రూపొందుతోంది. ఈ సినిమా షూటింగ్ త్వరలో ప్రారంభం కానుంది. ఇక రెండు వేల ఇరవై ఐదు చివరిలోనే సినిమా రిలీజ్ అవుతుందని సమాచారం. సూర్య, Venky Atluri కాంబో అభిమానుల్లో భారీ అంచనాలు క్రియేట్ చేస్తోంది. సూర్య ఈ సినిమాలో స్టైలిష్ లుక్తో కనిపించనున్నాడని, Venky Atluri ఎమోషనల్ డ్రామాతో మరోసారి అలరిస్తాడని టాక్ నడుస్తోంది.